హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో మంచి టిప్స్ అయితే మీకు చెప్తానండి. ఏంటి అంటే నాకు రెగ్యులర్గా డౌట్స్ అనేవి కామెంట్ చేస్తూ ఉంటున్నారు కొంతమంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి కామెంట్ చేయడం రాకనో లేకపోతే ఇది అడిగితే బాగుంటుందో లేదో అని ఆగిపోయే వాళ్ళు కూడా ఉంటారు కదా. అందుకని చెప్పేసి డైలీ ఒక కామెంట్ని తీసుకొని నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడమా, కటింగ్స్ కానీ ప్రతి ఒక్కటి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నేను స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తాను ఆ డౌట్ ఎవరు అడిగారు ఏంటి అని చెప్పేసి. ఒక సిస్టర్ నన్ను అడిగారు, పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు బ్లౌజ్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ సరిపోవట్లేదు, ఎట్లా కట్ చేయాలి అని చెప్పేసి నన్ను అడిగారనమాట. ఇదైతే 38 ఇంచుల బ్లౌజ్ అండి. అయితే ఆ సిస్టర్ అడిగారు 36 బ్లౌజ్, కానీ నేను కట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది సరిపోక నేను స్ట్రైట్ పీస్ తీసాను అని చెప్పేసి అన్నారనమాట. కాబట్టి కామెంట్లో రిప్లై ఇచ్చినా కానీ కొన్నిసార్లు అర్థం కాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే మనం ఫేస్ టు ఫేస్ చెప్పిన దానికి కామెంట్లో చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి నేనైతే ప్రతిరోజు కామెంట్ తీసుకొని వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. నాకు ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసిన తర్వాత అరే మన సబ్స్క్రైబర్ ఒకరు డౌట్ అడిగారే కాబట్టి వాళ్ళ కోసం వీడియో చేద్దామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. అయితే నేను కట్ చేసే 4 బ్లౌజుల్లో ఒక్కటి మాత్రమే మీకు చూపిస్తానండి, ఎందుకంటే అన్ని వీడియోస్ తీయాలంటే చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి హ్యాండ్స్కి ఇది అన్నమాట, చాలా తక్కువ వచ్చింది. హ్యాండ్స్ కోసం ఇలా మలిచి కటింగ్ చేశాను. నాకు లెంత్ కూడా సరిపోలేదు చూడండి, ఇక్కడ ఇంత పడిద్ది, దాదాపు ఒక 4 ఇంచుల వరకు సైడ్స్ ఖర్చు పడుతుంది. మరి వాళ్ళు ఏమన్నారు, సరిపోదండి మీకు అంటే పర్లేదు జాయింట్ చేసుకుంటామన్నారు. అందుకని నేనేం చేశానంటే ఇటు సైడ్ సన్న బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని బ్యాక్ పార్ట్ వేసుకుంటారు కొంతమంది బ్యాక్ పార్ట్కి, కానీ వీళ్ళు వేయించుకోరు. కాబట్టి నేను ఈ బార్డర్ని వేస్ట్గా పోనివ్వకుండా సైడ్ జాయింట్స్కి వేస్తున్నాను అనమాట. ఈ విధంగా కటింగ్ చేసుకొని ఇటువైపుగా వేస్తాను అనమాట. ఓకేనా, హ్యాండ్స్కి మనకు అయిపోయింది. మిగిలిన పీస్లో మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీయాలన్నమాట. మన లైనింగ్లో కూడా నేను సైడ్ జాయింట్స్ అనేవి అతుకులు పడతాయి కదా, మరి 38 ఇంచుల బ్లౌజ్ అంటే నార్మల్గా మనకు వచ్చే పన్నా అనేది సరిపోదండి, ఖచ్చితంగా జాయింట్స్ అనేవి పడతాయి. కాబట్టి ఇదేమో లైనింగ్కి పడే జాయింట్స్, ఇదేమో మెయిన్ క్లాత్కి పడే జాయింట్ అనమాట. ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్ వరకు నాకు అతుకులతో సహా హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు front part, back part, shape belt అనమాట. ఇప్పుడు చూడండి నేను ఎలా చూపిస్తాను అనేది చూడండి. ఇంకొకటి ఏంటి అంటే క్రాస్గా రాక స్ట్రైట్గా వేసామన్నారు కదా, స్ట్రైట్గా వేయకూడదండి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజు. పెద్ద సైజ్ బ్లౌజ్కి ఎప్పుడైనా చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి స్ట్రైట్గా వేస్తే చెస్ట్ దగ్గర సాగదు క్లాత్, అప్పుడు చెస్ట్ ఫిట్టింగ్ అనేది ఎలా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉండదు, షేప్ కూడా మనకు పర్ఫెక్ట్గా కూర్చున్నట్టుగా కనపడదు. కాబట్టి ఇప్పుడు ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ అనేది క్రాస్గా మొత్తం ఫుల్ క్రాస్ వేయకుండా నార్మల్ క్రాస్ ఎలా వేయాలనేది అయితే చూపిస్తాను. చూడండి నా బాధ ఎలా ఉందనేది. బయట కదా నేను కుట్టేది, నా టేబుల్ కానీ ఓవర్లాక్ మిషన్ కానీ అన్నీ బయటే ఉంటాయి. గాలికి ఇవన్నీ చూడండి ఎట్లా ఎగిరిపోతున్నాయి. అందుకే నేను గమ్ అనేది ప్రిఫర్ చేస్తానండి. కొంతమంది ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు గమ్ వాడతారు అంటున్నారంట. ఎక్స్పీరియన్స్ లేక కాదండి, ఇలాంటి ఇబ్బంది మీకు వస్తే తెలుస్తుంది. ఎవరికైనా కానీ మోసేవాడికే కావడి బరువు అనేది తెలుస్తుంది. కాబట్టి ఎవరిని అంత ఈజీగా అయితే తీసేయొద్దు. నేను వాడే టిప్స్ మీకు చెప్తున్నాను. గమ్ పెట్టడం వల్ల చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ అయితే ఇక్కడ వేసాను కదా, ఫ్రంట్ పార్ట్ అనేది ఈ మిగిలిన ప్లేస్లోనే నేను అడ్జస్ట్ చేయాలి. చూడండి మీరు అసలు ఇంత సింపుల్గా ఎలా చేశారనేది మీరే అంటారు. క్రాస్గా వేయాలి, కానీ ఫుల్ క్రాస్ వేయకున్నా పర్లేదన్నమాట. ఆ సిస్టర్ చెప్పారు స్ట్రైట్గా వేసి కట్ చేశాను అని. ఇలా వేస్తే ఈజీగా వెళ్తుంది. ఇది స్ట్రైట్ అనమాట, కానీ ఇలా అస్సలు వేయకూడదు అనమాట. ఎందుకంటే మనకు చెస్ట్ దగ్గర ప్లేస్ అనేది ఎక్కువ కావాలి. మరి సాగితేనే కదా అడ్జస్ట్ అయ్యేది, కాబట్టి కొంచెమైనా సాగేటట్టుగా వేయాలి. చూడండి, ఈ ఇటువైపు అటువైపు కొంచెం అతుకులు పడే విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇది స్ట్రైట్. ఇలా ఇలా వేస్తే మనకు కొంచెం జాయింట్స్ అనేవి పడతాయి. మనకు లోపల వైపు కొంచెం లైన్ అనేది వైట్ లైన్ కనపడుతుంది కదా మీకు, షోల్డర్ దగ్గర ఆ వైట్ లైన్ రాకుండా చూసుకోవాలి. అది కూడా నేనైతే బిగినింగ్లో ఒకరికి అలానే వేసానండి. బై మిస్టేక్ ఆ వైట్ లైన్ అనేది ఒక షోల్డర్కి వచ్చింది. ఇంకా నా అదృష్టం ఏంటో లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయింది. అది కొంగ కిందకి వెళ్ళిపోవడం వల్ల కస్టమర్ ఏం ఫీల్ అవ్వలేదన్నమాట. కాబట్టి జాగ్రత్తగా లోపల ఒక దానికి వైట్ లైన్ వచ్చింది చూడండి, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఫ్లవర్స్ అయినా ఆ లైన్స్ కానీ జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూడండి. మనకి ఇక్కడ ఏమేమి మిగిలింది, చంక దగ్గర ప్లేస్ మిగిలింది ఇంకొంచెం, ఇక్కడ జాయింట్స్ పడతాయి అన్నమాట ఇక్కడ. ఓకేనా? మనకి ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం క్లాత్ అనేది మిగులుతుంది, నెక్ దగ్గర క్లాత్ అనేది మిగులుతుంది అనమాట. మనకి ఇప్పుడు షేప్ బెల్ట్కి వచ్చింది తంట అంతా. ఓకేనా? మనకి ఇలా వేస్తే క్రాస్ అనేది సాగుతుందండి క్లాత్. మరీ స్ట్రైట్గా వేసిన దానికి ఇలా కొంచెం క్రాస్ వేసిన దానికి తేడా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కొంచెం క్లాత్ అనేది మిగిలిందిగా షేప్ బట్టికి జాయింట్స్ అనేవి వేసుకున్నాం. ఒకటి కాదు రెండు జాయింట్స్ వేసుకున్నా ఏం కాదనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు సరిపోతుందని చూసుకున్నాను కదా, 1 by 1 ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా దగ్గరగా, అంటే కొంచెం కూడా వేస్ట్ కానివ్వద్దు అనమాట. పెద్ద సైజ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొంచెం కూడా వేస్ట్ కానివ్వద్దు. కాబట్టి జాగ్రత్తగా ఇలా నీట్గా పెట్టుకొని, నేనైతే ఇది కాటనే కాబట్టి ఎక్కువగా ఖర్చులు అయితే ఉంచట్లేనండి. ఏ బ్లౌజ్ కట్ చేసినా కానీ సైడ్లు ఒక హాఫ్ ఇంచు వరకు ఖర్చులు ఉంచుతాను. ఎందుకంటే కట్ చేసే టైంకి అది అటు ఇటు సాగో ఎట్లనో కానీ మనకు జరుగుతాయి కదా. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ నుంచి నేను నేర్చుకున్నప్పటి నుంచి కూడా సైడ్లకు ఖర్చులు ఎక్కువగా ఉంచే అలవాటు అనమాట. ఎక్కువ ఎక్కువ క్లాత్ టకాటకా పని కూడా అయిపోతుంది. నేను ఫాస్ట్గా కటింగ్ చేస్తాను కాబట్టి టకాటకా అయిపోతుంది. ఇదిగోండి, స్లోగా కట్ చేయాలంటే అరిచేతిని దాని మీద పెట్టి నీట్గా దగ్గరికి నెక్ దగ్గరికి కటింగ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి నేను స్పీడ్గా కట్ చేయడానికి చిన్న సైజ్ బ్లౌజులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అటు ఇటు పావించు హాఫ్ ఇంచు క్లాత్లు ఎక్కువ ఉంచుకుంటూ మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటాను. కానీ ఇక్కడ అట్లా కాదు, మనకి ఎంత ఎక్కువ క్లాత్ మిగిలితే అంత మంచిది అనమాట. అందుకని దగ్గరగా కటింగ్ అయితే చేసుకున్నాను. కాటనే కాబట్టి మళ్ళీ కుట్టేటప్పుడు మనకు ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు ఇదైతే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ పీస్ ఉంది కదా మనకి, ఇప్పుడు నెక్ కట్ చేసిన దగ్గర పీసు ఇది మనకు యూజ్ అవుతుంది, షేప్ బెల్ట్ దగ్గర యూజ్ అవుతుంది. దాన్ని అలా పక్కకు పెట్టేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా చూడండి ఇలా నీట్గా ఆ వైట్ లైన్ మీకు కనిపిస్తుంది కదా, అలా అనమాట. క్రాస్గా కొంచెం క్రాస్గా వేసుకున్నాం కాబట్టి పర్లేదు. మనం లైనింగ్ క్రాస్గా కట్ చేసినప్పుడు లైనింగ్ సాగుద్ది. మెయిన్ క్లాత్ స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, లోపల లైనింగ్ సాగి కూడా లాభం లేదు. ఎందుకంటే లైనింగ్తో పాటు మెయిన్ క్లాత్ సాగితేనే మనకు ఫిట్టింగ్ అనేది వస్తుంది కదా. లైనింగ్ సాగి మెయిన్ క్లాత్ సాగకుండా స్ట్రైట్గా కట్ చేసి తీసామనుకోండి, అప్పుడు సాగదు కదా. లైన్స్ వచ్చినట్టుగా ముడతలు ముడతలుగా అసలు చెస్ట్ పార్ట్ అనేది చూడడానికి అష్ట దరిద్రంగా ఉంటుందండి. నిజంగా మీరు చెప్తున్నా నేను, అస్సలు బాగుండదు. ఓకేనా? అస్సలు నిజంగా ఒకసారి నేను కూడా చేశాను మిస్టేక్. మిస్టేక్స్ అనేవి సహజం, స్టార్టింగ్లో ఎవరైనా చేస్తారు. సరిపోక నేను కూడా ఒకసారి చేశాను. కాకపోతే నాకు కొంచెం గైడెన్స్ చేయడానికి మా అత్తమ్మ టైలర్ కాబట్టి నేను కొంచెం ఏమైనా డౌట్స్ ఉంటే మా అత్తమ్మని అడిగి చేసేదాన్ని అనమాట కటింగ్. చూడండి, ఇక్కడ చిన్న పీసులు అనేవి మనకు జాయింట్స్ పడతాయి, సరిపోతుంది. ఇంకా కొంచెం తక్కువ వచ్చిన వాళ్ళకైతే అక్కడ ఒక లైన్ లాగా ముడుతుంది చూడండి, అక్కడ వరకు కూడా జాయింట్స్ పడవచ్చు. ఓకేనా? ఇక్కడ షేప్ బెల్ట్ మనకి ఇక మిగిలినవి ఈ పీస్లే అయితే ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి వేసుకొని మనకు షేప్ బెల్ట్లు అనేవి వస్తాయన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా జాయింట్స్ చేసుకొని మనకు గల్లా పీస్ మధ్యలో పెట్టుకున్నాం కాబట్టి ఉక్స్ కాజా పట్టి వైపుకు వెళ్ళేది అంటే ఎక్కువ వైపు మధ్యలో పెట్టుకోవాలన్నమాట. అంటే ఉక్స్ కాజా వైపు మనము 3.5 ఇంచులు తీసుకుంటాం కదా, పెద్ద సైజు వాళ్ళకు నేను షేప్ బెల్ట్ పెద్దగా ఉండేటట్టు పెడతాను. కొంతమంది పొట్ట మీదకి వచ్చేస్తుందమ్మా షేప్ బెల్ట్ మలిగిపోతుంది అనే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకు పెద్ద సైజ్ అయినా కానీ షేప్ బెల్ట్ చిన్నగా, అంటే వాళ్ళ బ్లౌజుని బట్టి నేను షేప్ బెల్ట్ అనేది వాళ్ళ అంటే కస్టమర్ చాయిస్ని బట్టి కూడా పెడతాను కొన్ని కొన్నిసార్లు. ఇదిగోండి, ఈ విధంగా ఉక్స్ కాజా పట్టి వైపు వెడల్పు ఉంటుందిగా, మనకు గల్లా పట్టి అనేది సరిపోతుంది అనమాట. లేదు ఈ పీసులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, మనకు నెక్ పీసే ఉంది అనుకోండి, నెక్స్ట్ చాయిస్ ఏం చేయాలనేది కూడా చెప్తాను నేను మీకు ఈ వీడియోలోనే. ఫస్ట్ ఎప్పుడైనా కానీ మనం ఫాల్స్ కుట్టు పెట్టుకోవాలి. చీర రాగానే ఫాల్ కుట్టు పెట్టుకోవాలి. బ్లౌజ్ కట్ చేసుకొని బ్లౌజ్ ఎంత వచ్చింది అనేది చూసుకొని కొంచెం తక్కువ ఏమైనా వచ్చిందనుకోండి, చీరలో ఏమైనా క్రాస్ తీయడానికి అవకాశం ఉందా అనేది అయితే చూసుకోవాలి. చూడండి, ఒకవైపుకు బ్లౌజ్ తీసాను నేను, ఇంకొక బ్లౌజ్ ఇంకొక సైడ్కి, అంటే శారీకి ఒక సైడ్ బ్లౌజ్ తీసాను, ఇంకో సైడ్కి ఈ విధంగా క్రాస్ వచ్చిందనమాట. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇక్కడ ఇటువైపు నుంచి నేను అక్కడికి క్రాస్ తీసాను అనుకోండి, ఎంతో కొంత నాకు క్లాత్ అయితే వస్తుంది. చూద్దాం ఎంత వస్తుందో. ఇది కూడా ఒక చిన్న టిప్పే అనుకోవచ్చు. మళ్ళీ ఒక్కొక్కసారి మళ్ళీ ఎక్కువ క్లాత్ కూడా అరే సరిపోవట్లేదు కానీ ఎక్కువ తక్కువ కట్ చేయొద్దు. నేను జస్ట్ క్రాస్ ఉన్న క్లాతే తీస్తున్నాను. ఇక్కడ నాకు బ్లౌజ్కి యూజ్ చేయకున్నా నేను ఖచ్చితంగా ఈ క్రాస్ తీయాల్సిందే, లేకపోతే శారీ అదే కొంగులు పోసినప్పుడు మనకు పీకో చేసినప్పుడు ఉంగరాలు తిరిగినట్టుగా వస్తుంది. కాబట్టి నేను ఇక్కడే క్రాస్ తీసుకున్నాను అనుకోండి, నాకు ఒకటో రెండో షేప్ బెల్ట్స్ అనేవి ఇందులో వచ్చేస్తాయి. ఇది ఒక చిన్న టిప్ అన్నమాట. ఈ విధంగా దారం లాగేసి మనం మొత్తం కూడా ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట, ఎడ్జ్ టు ఎడ్జ్. నాకు ఎంత కావాలో అంత కట్ చేయట్లేను, మీరు ఇక్కడ గమనించినట్టయితే క్రాస్ మాత్రమే తీసాను, నాకేమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. మనకు ఇప్పుడు నెక్ పీస్ ఉంది కదా, దానికి కొంచెం జాయిన్ చేస్తే ఒక షేప్ బెల్ట్ వస్తుంది. ఇక్కడ ఇంకో షేప్ బెల్ట్ తీసుకుంటాను నేను, ఇదిగోండి ఈ విధంగా. ఇంకొకటి ఏంటి అంటే, నా blouse cutting చూసిన వాళ్ళందరికీ తెలుసు, నేనేం చేస్తానంటే నెక్ పీస్ని కాజా పట్టికి వేస్తాను. కానీ మరి ఇక్కడ నెక్ పీస్ని నేను షేప్ బెల్ట్కి యూజ్ చేసుకున్నాను కదా, ఇక్కడ మిగిలిన క్లాత్ నాకు కాజా పట్టికి యూజ్ అవుతుంది అనమాట. ఇది నెక్ పీస్ అనేది నేను ఇక్కడ షేప్ బెల్ట్కి యూజ్ చేసుకున్నాను కాబట్టి ఇది నాకు కాజా పట్టికి యూజ్ అవుతుంది. మనకు బ్లౌజ్ పీస్, మనకు బ్లౌజ్ వాళ్ళు ఇచ్చారంటే ప్రతి ఒక్క చిన్న పీస్ కూడా ఇంపార్టెంటే అండి. బ్లౌజ్ కుట్టి వాళ్ళు వేసుకున్న తర్వాత ఓకే బాగుంది అనే వరకు కూడా ప్రతి పీస్ ఇంపార్టెంటే. కాబట్టి నేనైతే ఇలా కట్టకట్ట అయితే పెట్టుకుంటాను. ఈ చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవ్వడం వల్ల బ్లౌజ్ ఫినిషింగ్ బాగుంటుంది, మనకు మాట రాకుండా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ అతుకులేసామనుకోండి బ్లౌజ్ చూడడానికి కూడా అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఎలా మనం యూజ్ చేసుకుంటూ మనం ఎలా కుట్టాలి అనేది ఆలోచించి కుట్టాలన్నమాట. టకాటకా ఫినిష్ చేయొద్దు. ఏమవుతుందిలే అని ఎక్కడ పడితే అక్కడ అతుకులు వచ్చాయి, స్ట్రైట్ కటింగ్స్ అలా చేసామంటే ఫినిషింగ్ అనేది బాగుండదు, ఫిట్టింగ్ కూడా బాగుండదు అనమాట. అందులోనూ పెద్ద సైజ్ బ్లౌజ్లకు ఈ బ్లౌజ్ వచ్చేసి 38 సైజ్ బ్లౌజు. ఒక్కోసారి 35, 34, 36 బ్లౌజ్లకే సరిపోదన్నమాట. అలాంటప్పుడు కూడా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.